ఆర్గానిక్ వ్యవసాయం మానవ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని ప్రముఖ వ్యాపారవేత్త వంగ రాజేశ్వరరెడ్డి తెలిపారు. అధికంగా పురుగు మందులు వాడడం వల్ల క్యాన్సర్ వంటి తీవ్రమైన రోగాలు పెరుగుతున్నాయని, ఈ నేపథ్యంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆర్గానిక్ వ్యవసాయం అత్యంత అవసరమని తెలిపారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలోని బాబు జగ్జీవన్ రామ్ వ్యవసాయ కళాశాల సిరిసిల్ల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పొలం బాటలో భాగంగా B.Sc అగ్రికల్చర్ విద్యార్థులు సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం ముండ్రాయి గ్రామంలోని ప్రముఖ వ్యాపారవేత్త వంగ రాజేశ్వరరెడ్డి వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా B.Sc అగ్రికల్చర్ విద్యార్థులు వంగ రాజేశ్వరరెడ్డి ఆర్గానిక్ వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించారు. రైతు అనుభవాలు తెలుసుకోవడానికి వచ్చిన విద్యార్థులకు ఆయన తమ పొలాన్ని శిక్షణ కేంద్రంగా ఉపయోగించాలని విద్యార్థులను కోరారు. అధికంగా పురుగు మందులు వాడడం వల్ల క్యాన్సర్ వంటి తీవ్రమైన రోగాలు పెరుగుతున్నాయని, ఈ నేపథ్యంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆర్గానిక్ వ్యవసాయం అత్యంత అవసరమని తెలిపారు. దీని ద్వారా ధాన్యం, కూరగాయలు, ఫలాల్లో క్రిమిసంహారక అవశేషాలు తగ్గుతాయని, తద్వారా ఆరోగ్యం మంచిగా ఉంటుందని, రైతులకు పెట్టుబడి ఖర్చు సైతం తగ్గుతుందని, తద్వారా వ్యవసాయం లాభదాయకమవుతుందని పేర్కొన్నారు. ఇలాంటి కార్యక్రమాల ద్వారా ఆర్గానిక్ వ్యవసాయంపై ప్రజల్లో మరింత అవగాహన పెరిగేలా చర్యలు తీసుకోవాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో అగ్రికల్చర్ రీసెర్చ్ పల్లవి, కళాశాల అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అగ్రికల్చర్ కాలేజ్ సిరిసిల్ల వాళ్ళు 4 months RAP programme ద్వారా రూరల్ ఏరియాస్లో 5 విలేజ్లో ఉండే ఏదైతే ప్రోగ్రామ్ ఉందో, ఈరోజు మా పర్టికులర్ ఆర్గానిక్ కల్చర్ చూడడానికి మా అగ్రికల్చర్ ఫామ్కి రావడం జరిగింది. ఇంతమంది పిల్లల్ని హోస్ట్ చేసి వాళ్ళ అనుభవాలు పంచుకొని, మా అనుభవాలు వాళ్ళతో పంచుకొని, వాళ్ళ మెలకువలు మేము కూడా నేర్చుకోవడానికి ఈ ప్రోగ్రామ్ ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ని కోఆర్డినేట్ చేసినందుకు విలేజ్ నుంచి కరుణాకర్ రెడ్డి గారు కానీ, పల్లవి మేడం కానీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. పిల్లలకు కూడా ఎప్పుడు ఏది అవసరం పడ్డా సరే డెఫినెట్గా అగ్రికల్చర్ పరంగా మా సైడ్ నుంచి ఏదున్నా సరే 100% కోఆపరేట్ చేస్తామని చెప్పి వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఇనిషియేటివ్స్ మరిన్ని తీసుకొని ఇంకా పిల్లల్ని మంచి అగ్రికల్చర్ సైంటిస్ట్లా తీర్చిదిద్దడంలో టీచర్స్ తీసుకునే ఇంత కృషికి మేము డెఫినెట్గా మేడం వాళ్ళకు కూడా 100% thanks చెప్తున్నాము. భవిష్యత్తులో ఇలాంటి ప్రోగ్రామ్స్ రావడం వల్ల రైతులకు, విద్యార్థులకు, అందరికంటే ముఖ్యంగా సమాజానికి కూడా చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మరొక్కసారి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
ఈరోజు మనం ఏంటంటే ఇప్పుడు ఈ రావే పిల్లలు ఏవైతే ఉన్నారో వీళ్ళు బీజేఆర్ సిరిసిల్ల అగ్రికల్చర్ కాలేజ్ నుంచి మనకి రావెప్ అంటే ఏం లేదు, మనకి వ్యవసాయ కృషి అనుభవ కార్యక్రమంలో భాగంగా వీళ్ళు 4 నెలలు మనకి ఏంటంటే 5 గ్రామాలలో ఉండడానికి మనకి రావడం జరిగింది సిద్దిపేట జిల్లాకి. సో 5 గ్రామాల్లో మనకి తెలంగాణ రైతు విజ్ఞాన కేంద్ర ఆధ్వర్యంలో, అంటే తోర్నాలలో ఉంది, ఆ ఆధ్వర్యంలో వీళ్ళ 5 గ్రామాలు వెంకటాపూర్, అంకిరెడ్డిపల్లి, ముంద్రాయి, ఘనాపూర్ మరియు గుడికందుల నుంచి గుడికందులో పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే ఈ ఆర్గానిక్ ఫామ్ అనేది ఒకటి విజిట్ చేయాలి. సో మనం వంగ రాజేశ్వర్ రెడ్డి గారి ఫామ్ లో ఏంటంటే ఈ ఆర్గానిక్ మన కూరగాయలు ఎట్లా పండిస్తున్నారు, పంటలు ఎలా పండిస్తున్నారు ఏందనే చూడడానికి వాళ్ళకి అనుభవం కోసం ఇక్కడికి తీసుకురావడం జరిగింది. దాదాపు 27 నుంచి 30 మంది మనకంతా లేడీస్ అమ్మాయిలే సో ఇవ్వడం జరిగింది. వాళ్ళంతా కూడా విజిట్ చేసి మనకు సార్ గారు కూడా ఒప్పుకొని వెంటనే మనకి ఏంటంటే ఎలా చేస్తున్నారు, ఏంటి పద్ధతి, ఫర్దర్ గా కూడా వాళ్ళు ఏదైనా ఎంటర్ప్రెన్యూర్ గా ఒకవేళ ఇలాంటి ఆర్గానిక్ ఫామ్ పెట్టి కనుక బిజినెస్ మోడల్ ఏదైనా డెవలప్ చేసి కూడా సక్సెస్ అవ్వడానికి కూడా ఇది ఎంతో గరంగా వాళ్ళకి ఉపయోగపడుతుందని కూడా కోరుకుంటున్నాను.